భార్య ఇంటికి ఆభరణం ఎలా? ఎందుకంటే భరించేది భార్య, బ్రతుకునిచ్చేది భార్య, చెలిమిని ఇచ్చేది కూడా భార్య, చేరదీసేది భార్య. ఆకాశాన సూర్యుడు లేకపోయినా, ఇంట్లో భార్య లేకపోయినా అక్కడ జగతికి వెలుగుండదు, ఇక్కడ ఇంటికి వెలుగుండదు. భర్త వంశానికి సృష్టికర్త, మొగుడి అంశానికి మూలకర్త. కొంగు తీసి ముందుకెగినా, చెంగు తీసి మూతి తుడిచినా ముడిచినా తనకు లేరు ఎవరు సాటి. ఇలలో తను లేని ఇల్లు, కలలో ఊహకందని భావన. బిడ్డలను ఆదరించి, పెద్దల సేవలో తరించి, భర్తను మురిపించి మైమరపించి, బ్రతుకు మీద ఆశలు పెంచి, చెడు ఆలోచనలు త్రుంచి, భ్రమరంలా ఎగురుతూ భర్తను భ్రమల నుంచి కిందకు దించుతూ కళ్ళు కాయలు కాచేలాగా భర్త జీవితాన పువ్వులు పూచేలా చేసిన జీవం లేని సారీ జీతం లేని పని మనిషి, జీవితాన్ని అందించే మన మనిషి. ఏమిచ్చి తీర్చుకోగలం భార్య రుణం? ఆమెకు భారం కాకుండా ఉండటం తప్ప. ఒకరికి ఒకరు తోడు నీడ చిరకాలం. బిడ్డల బాధ్యతలు తీరాక వృద్ధాప్యంలో నూతన వసంతం, తోడు నీడ బంధం. అదే భార్యకు మనమిచ్చేటటువంటి విలువైన ఆభరణం. Thank you.